విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి పట్టణంలో గొల్ల వీధిలో చర్చికి అనుమతులు ఇవ్వద్దు. స్థానిక యాదవ్ వీధి జంక్షన్ నందు ఉన్న ఎల్లమ్మ తల్లి పోతన ఆలయం ఎదురుగా చర్చి నిర్మించడానికి ఎన్ఓసీ నో అబ్జెక్షన్ అనుమతి పత్రం గురించి సదరు కొందరు వ్యక్తులు ఎంఆర్ఓ అనుమతులు కోరారని తెలియడంతో పదిహేనో వార్డు, పదమూడో వార్డు పెద్దలు, ప్రజలు ఎంఆర్ఓని కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి నాయకులు పువ్వల శ్రీనివాసరావు ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నూట యాభై సంవత్సరాలు పైగా చరిత్ర ఉన్న ఎల్లమ్మ తల్లి పోతన ఆలయం ఎదురుగా చర్చి నిర్మించడం సమంజసం కాదని, అలాగే నిర్మించాలనుకున్న ప్రాంగణం అక్కడ ఉండే ప్రజలకి ఆరోగ్యపరమైన సమస్యలపై సేవా కార్యక్రమం చేయడానికి దాతలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ స్థలాన్ని చర్చి నిర్మాణం కొరకు ఉపయోగించడం ఆ రెండు వార్డులో ఉండే స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. కావున అనుమతులు ఇవ్వకూడదని స్థానిక పెద్దలు, ప్రజలు కోరుతున్నారు. అనంతరం సాయంత్రం ఇరు వార్డుల ప్రజలతో సభ నిర్వహించడం జరిగింది. బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయనని మరియు ఎంపీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గొర్రెల అంకుల్, అలాగే రెండు వార్డుల పెద్దలు కోరాడ రాంబాబు, కోరాడ రవికుమార్, బొట్ట శివ, హనుమాన్ దీక్ష సేవా సమితి అధ్యక్షులు మరియు బీజేపీ నాయకుడు ముగడ అనిల్ కుమార్, వైస్ ప్రెసిడెంట్ పొట్టేలు రవి, సాయి కిరణ్, యాదవ వీధి ప్రజలు పాల్గొన్నారు.
ఎవరు కూడా మత మత మనోభావాలు కలుసుకోవాల్సిందే. ఇది కంపల్సరీ. ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఇది ఇండివిజువల్ గా జరుగుతూనే ఉంటది. నెక్స్ట్ ఇక్కడ మనకి సిర్లిపోతున్న కోవిలి దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాలు బట్టి ఉన్నది. ఒక కోవిలికి ఎదురుగా మినిమం ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనైనా చర్చి నిర్మాణం జరగాలి. కానీ ఇక్కడ నూట యాభై సంవత్సరాల చర్చి మన సిర్లిపోతున్న కోవులు ఉంటుండగా బొబ్బిలిలో అతి పెద్ద యాత్ర సిర్లిపోతున్న యాత్ర బొబ్బిలి మొత్తం కలిసి ఈ యాత్రకి ఇక్కడికి వస్తున్నారు. కానీ అలాంటి కోవిల్ ఎదురుగా ఈ చర్చి నిర్మాణం దేనికి సూచన ఎవరికి అర్థం కావడం లేదు. నెక్స్ట్ అలాగే మన శివాలయం, అది దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు బట్టి మన శివాలయం ఉన్నది. ఆ శివాలయంలో ప్రతి కార్తీక మాసంలో కూడా నలభై ఒక్క రోజులు అంగరంగ వైభవంగా ప్రతి
నా పేరు బోర వెంకటరమణ. ఇక్కడ నేను పూర్వం నుంచి నాకు ఇక్కడ చరిత్ర తెలుసు. ఇది ఓన్లీ ఆర్సీఎం వాళ్ళకి సర్వీస్ చేసే వాళ్ళకి క్వార్టర్స్ కింద ఒక ఎనిమిది ఇళ్ళు ఉండేవి. వాళ్ళు వాళ్ళు అక్కడ నివసిస్తూ పబ్లిక్కి ఎనిమిది పది వార్డుల వాళ్ళు అందరూ కూడా డెలివరీ పోసి వెలంగని అనే మహిళ నర్సు ఏఎన్ఎం గారు వచ్చి సర్వీస్ చేసేవారు. ఆ పర్పస్లో వాళ్ళందరూ కూడా క్వార్టర్స్ ఇచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల ఒక ఎనిమిది దేవాలయాలు ఉన్న ఈశ్వరుడు, మన దేశతలమ్మ గుడి, ముత్యాలమ్మ గుడి, చల్లడ బంగారం తల్లి, చెల్లిపోతన గుడి, కృష్ణ గుడి ఇవన్నీ ఉన్నాయండి. ఇది గొల్ల వీధికి వినాయక చవితి వచ్చిందంటే ఒక పెద్ద పేరు చేస్తే మన జిల్లా మొత్తం మీద కూడా గొల్ల వీధి యాదవాలు చేసే వినాయక చవితి చాలా హట్టాసంగా చేస్తారు, చాలా ప్రసిద్ధిగా చేస్తారని ఒక పేరుంది. అలాంటి దీని విషయంలో కొంతమంది ఉద్యోగస్తులు, కొంతమంది అధికారులు వాళ్ళ పక్క కొమ్ము కాసి మాకు తెలియకుండా ఇక్కడ సర్వే చేశారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి దీనికి అధికారులు ప్రోత్సహిస్తున్నారు. ఇది కానీ అదే జరిగినట్లయితే మేము దేనికైనా సిద్ధం, మా ప్రాణం పోయినా సరే మేము తెగించి పోరాడతాం, ఇక్కడ న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని జై శ్రీరామ్ మీ పత్రికా విలేకరుల ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you.
నా పేరు రాంబాబు, గొల్లవీధి. ఇక్కడ మాకు ఇక్కడ మేము సిల్లిపోతన గుడి ప పరిసర ప్రాంతంలో ఉన్నాము. ఈ గుడికి నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉంది. అటువంటి ఈ గుడి ఎదురుగా సుమారు వంద సంవత్సరాల క్రితం ఈ స్థలాన్ని హాస్పిటల్ నిర్మాణం కోసం అని ఆర్సీఎం చర్చ్ సంస్థ వారికి బొబ్బిలి రాజు గారు ఇచ్చారు. అది ఏఎన్ఎంల ద్వారా కూడా సర్వీస్ కొన్నాళ్ళు అందించి ఆఫీసి ఆ స్థలాన్ని కాయగూరలు పండించుకోవడానికి గట్టా ఉపయోగించారు. ఇప్పుడు కొత్తగా ఈ మధ్యన కొత్తగా ఆ బాలయేసు బొమ్మను పెట్టి ఒక ఐదు ఆరు సంవత్సరాల కింద పెట్టి కృషి అంటే ఇక్కడ మత మార్పులు చేయడానికి, వాళ్ళ తాలూకా మతాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ కొత్తగా చర్చి నిర్మించడానికి ఈ మధ్యన కొందరు అధికారులు, ఇక్కడ సంబంధం లేని అధికారులు ఎన్ఓసీలు ఎవరిని కూడా ఇక్కడ అడగకుండా ఎన్ఓసీలు ఇచ్చి ఈ చర్చిని నిర్మాణం చేయడానికి పూనుకుంటున్నారు. అవన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ మా మనోభావాలు దెబ్బతింటాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చాలా సెన్సిటివ్ ఏరియా. మా వినాయకుడి వినాయకుడి వినాయక చవితి వచ్చిందంటే మేము చాలా గ్రాండ్గా చేస్తాము.
నేను ఒక పేరు కూడా ఉంది.
అటువంటి ఒక పేరు కూడా బొబ్బిలి మొత్తం మీద ఉన్నది. అటువంటి ఇక్కడ అసలు ఇక్కడ ప్రేయర్ చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులు కాదు. వాళ్ళు ఎక్కడ ఆర్సీఎం రెల్లివీధి నుంచి అక్కడి నుంచి వచ్చి బాడంగి నుంచి విలేజ్ నుంచి గట్టా వచ్చి ఇక్కడ వారం వారం ప్రేయర్లు చేయడం ఇవన్నీ కూడా మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అయితే ఆ ప్రేయర్ల వరకు భరించాం. ఇప్పుడు కొత్తగా పెద్ద చర్చి కట్టడానికే నిర్మాణానికి పూనుకుంటున్నారు. ఈ నిర్మాణాన్ని ఆపవలసిందిగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మా మనోభావాలు దెబ్బతినకంట, మా మధ్యన మనస్పర్ధలు రాకుండా చేయవలసిందిగా కోరుతున్నాం.